Hello friends, welcome to Sainika. Sanjay Reddy, retired force. Friends, మనకు SSC MTS కు సంబంధించి ఎక్స్పెక్టెడ్ కంటే కాస్త ఒక 10 రోజుల ముందే ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది రావడం జరిగిందండి. సెప్టెంబర్ 30 నుంచి నవంబర్ 14 వరకు, అంటే 1.5 month at stretch మనకి ఎగ్జామ్స్ కంటిన్యూగా ఉంటాయన్నమాట. సో మధ్య మధ్యలో గ్యాప్ కూడా ఉండడం జరుగుతుంది, రైట్? సో మనకి ఇక్కడ ఒక 45 to 50 days, అంటే సెప్టెంబర్ 30 అంటే ప్రతి ఒక్కరికి సెప్టెంబర్ 30 అనేది ఉండదు కదండి. సో మేబీ కొంతమందికి నవంబర్ 14 కూడా ఉండొచ్చు. బట్ అప్రాక్సిమేట్ గా యావరేజ్ గా 50 days 55 days అనేది మనం ఒక మీ ఎగ్జామ్ అనేది ఉంది అనుకుంటే ఈ షెడ్యూల్ అనేది చాలా చాలా మీకు ఉపయోగపడుతుందండి, చాలా చాలా ఉపయోగపడుతుంది, రైట్? సో ఈ 50 days 55 days type of schedule అన్నమాట. ఈ స్ట్రాటజీ ఇందులో నేను చెప్పే ఎలాంటి కైండ్ ఆఫ్ టాపిక్స్ వస్తాయి అండ్ ఈ టాపిక్స్ సంబంధించిన PDF level of content of PDF అనేది మనకు ఏ విధంగా ఉంటుంది, రైట్? సో ఇంగ్లీష్ ఏ విధంగా ప్రాక్టీస్ చేసుకోవాలి, సో that మనము ఎగ్జామ్ ఓరియంటెడ్ గా, not content oriented, right, not subject oriented, exam oriented గా మనము ఈ 50 days prepare అవుతే మనం మాక్సిమం స్కోర్ అనేది మనం ఎలా గెయిన్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీ అందరికీ చాలా క్లియర్ గా తెలియజేస్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో, అండ్ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టండి అండ్ షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్, రైట్? సో ఇక్కడ ఇంకా current affairs ఎలా చదవాలి, గన్ షాట్ టాపిక్స్ అనేది మనకు, అంటే ఈ టాపిక్ చదివితే గన్ షాట్ గా క్వశ్చన్స్ పడతాయి అన్న విధంగా కూడా ఎలాంటి టాపిక్స్ మనం చదువుకోవాలి, అండ్ టెస్ట్ సిరీస్లు ఎప్పటి నుంచి అటెంప్ట్ చేయాలి, ఇంగ్లీష్ టెస్ట్ సిరీస్ ఎప్పటి నుంచి అటెంప్ట్ చేయాలి, జీకే జిఎస్ టెస్ట్ సిరీస్ ఎప్పటి నుంచి అటెంప్ట్ చేయాలి, ఇలాంటి విషయాలు కూడా నేను చాలా క్లియర్ గా చెప్తాను. కాస్త వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, దయచేసి ఆ టైం వేస్ట్ అనేసి మరి అంత అర్జెన్సీగా స్కిప్ చేసుకుంటా పోకండి ప్లీజ్. ప్రాపర్ గా వింటే మాత్రం ఖచ్చితంగా మీకు మంచి ఒక ఎగ్జామ్ మీద, ఆ ఎగ్జామ్స్ వచ్చే క్వశ్చన్ పేపర్ మీద ఒక అవేర్నెస్ అనేది చాలా క్లారిటీగా ఉంటుంది అనమాట, రైట్? సో ఇక్కడ మనం చూద్దాం. బిఫోర్ that ఏంటంటే మనకి Sainika app లో MTS కోర్సు చాలా చాలా ఎంకరేజ్ చేస్తారు అండ్ మేము చాలా మంచిగా డెడికేటెడ్ గా MTS కోర్సు మీద బాగా వర్క్ చేస్తున్నాం అనమాట, రైట్? సో ఇప్పుడు ఇండిపెండెన్స్ డే సేల్ సందర్భంగా ఆగస్ట్ 15 సందర్భంగా SAINIKA40 అనే కూపన్ కోడ్ మీరు యూజ్ చేశారు అంటే మాత్రం ఏ కోర్స్ అయినా సరే, మనకు యాప్ లో ఉన్న ఏ కోర్స్ అయినా సరే మీకు 40% డైరెక్ట్ డిస్కౌంట్ రావడం జరుగుతుందండి. SAINIKA40 అనేది coupon code. For suppose MTS తీసుకుంటే మీకు జస్ట్ 500 లోపలనే మీకు MTS కోర్స్ రావడం జరుగుతుంది. SSC gd 860 లోపలనే SSC gd, RPF 670 something లోనే RPF course రావడం జరుగుతుంది. 40% డైరెక్ట్ డిస్కౌంట్ ఉందమ్మా, రైట్? సో దయచేసి అవైల్ చేసుకోండి. అండ్ MTS పరంగా చూసుకుంటే చాలా చాలా మంచి కాంటెంట్ అనేది మీకు అక్కడ అప్లోడ్ చేస్తున్నాం, ఇస్తున్నాం కూడా, రైట్? సో ఇక్కడ మనము స్ట్రాటజీ ప్రకారం 50 డేస్ స్ట్రాటజీ అంటే I'm not going to tell you with the time table. అంటే ఈ రోజు ఇది చదువు, ఈ రోజు ఇది చదువు అని చెప్పనండి. ఏం చదవాలి 50 రోజుల్లో అనేది నేను చాలా ఇంపార్టెంట్ గా చెప్తాను. టైం ఎలా మేనేజ్ చేసుకోవాలి అనేది మీరు మాత్రం చాలా చక్కగా ప్లాన్ చేసుకోవాలండి, రైట్? సరే, ఫస్ట్ మనకు అందరికీ తెలిసిన విషయమే, జీకేజిఎస్ఏ మనకు GK GS and current affairs and English మాత్రమే, వీటిల్లోనే మనకు క్వాలిఫైయింగ్ కాదండి, వీటిల్లో మెరిట్ మార్క్స్ వస్తాయి. Arithmetic reasoning just for qualifying అంతే. I'm not going to tell that arithmetic reasoning ఈ విధంగా చదవండి, ఇట్లా చదవండి అనేసి, రైట్? 40 క్వశ్చన్స్ లో మీరు ఓసీ అయితే 12 క్వశ్చన్స్ కరెక్ట్ పెడితే చాలు, దానికి నెగటివ్ కూడా లేదు, right? So try to understand that arithmetic reasoning మనము చెప్పుకోవాల్సిన అవసరం లేదు ఎలాబొరేటెడ్ గా, రైట్? ఇక్కడ GK GS current affairs and English మాత్రం చాలా చక్కగా మీకు damn sure gun shot topics అనేది నేను చెప్తాను. ఇది నేను మీకు ఇనిషియల్ గా ఇప్పుడు నేను కోర్స్ తీసుకున్నాను సార్, లేదంటే ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాను సార్, ఇలాంటి వాళ్ళకైతే చాలా చాలా ఉపయోగపడుతుంది. రెస్ట్ ఆల్ ఇంకో కొంతమంది ఇంకో సెగ్మెంట్ ఎలా ఉంటారంటే కొంచెం అబోవ్ యావరేజ్ గా ఉంటారు, మంచిగా చదువుకొని ఉంటారు, right? Different kind of competitive exams కు ప్రిపేర్ అవుతా ఉంటారు. సో వీళ్ళకు అంటే ఎలా ఉంటే వాళ్ళకు ఎలా ఉంటుందంటే అది లైక్ జస్ట్ ఫాస్ట్ ట్రాక్ మోడ్ లో వెళ్ళినట్టు ఉంటుంది. బట్ ఇనిషియల్ గా చదివే వాళ్ళకు అయితే మాత్రం ఇది తప్ప వేరే వేరే కాంటెంట్ ప్రిపేర్ అయ్యేదానికి కూడా టైం దొరకదమ్మా, right? So anyway both levels ఇద్దరికి బాగా ప్రిపేర్ అయిన వాళ్ళకి, ఇప్పుడు స్టార్ట్ చేసుకున్న వాళ్ళకు కూడా ఈ యొక్క కాన్సెప్ట్ అనేది చాలా చక్కగా మీకు నచ్చుతుంది అండ్ మీరు ఇంప్లిమెంట్ చేసుకుంటారు, రైట్? సో మనకు ఈ యొక్క ఇందులో వచ్చేసి 25 క్వశ్చన్స్ మనకు తెలుసు, ఇందులో 25 క్వశ్చన్స్ మనకు తెలుసు అండి, రైట్? ఇంటూ 3 అంటే 75, ఇంటూ 3 అంటే 75 మార్క్స్ అనేది రావడం జరుగుతుంది, 75 మార్క్స్, రైట్? సో మనకు జీకే పరంగా తీసుకుంటే ఫస్ట్ మనకు జనరల్ నాలెడ్జ్ లో సబ్జెక్టులు తీసుకుందామండి. చరిత్ర ఉంటుంది, పాలిటీ ఉంటుంది, రైట్? పాలిటీ ఉంటుంది, తర్వాత భూగోళ శాస్త్రం ఉంటుంది, బయాలజీ జియోగ్రఫీ ఉంటుంది. సైన్స్ సెక్షన్ తీసుకుంటే మనకు బయాలజీ వస్తుంది, కెమిస్ట్రీ వస్తుంది, రైట్? కెమిస్ట్రీ వస్తుంది, ఇంకా మనకు బయాలజీ, కెమిస్ట్రీ, ఫిజిక్స్ వస్తుంది అనమాట, రైట్? సో సరే సార్, ఇంకా ఎకానమీ పరంగా తీసుకుంటే ఎకానమీ it's complete subject అనమాట. But all the way sir మనం ఎలా వీటిని 50 రోజుల్లో కవర్ చేసుకోవాలి, అవన్నీ సబ్జెక్టులు, రైట్? ఒక్క సబ్జెక్ట్ చదివేదానికే మీకు 20 days, 10 days, 20 days వాటిని గుర్తుపెట్టుకునేదానికి టైం పట్టదు. బట్ how ఎలా వీటిని మనం మేనేజ్ చేసుకోవాలండి? కొత్తగా వచ్చే విద్యార్థులకైతే డ్యామ్ షూర్ ఇది బ్రహ్మాస్త్రం లెక్కనే ఉంటుందండి, ఈ కాన్సెప్ట్ గుర్తుంచుకోవాలి, రైట్? సో ఆల్రెడీ కాంటెంట్ ఉన్న విద్యార్థులకైతే కొంచెం ఈజీగానే తొందరగా గెటాన్ కావచ్చు అనమాట, రైట్? చూద్దామండి, సింపుల్ థింగ్. ఈ 50 రోజుల్లో, 55 రోజుల్లో ఒకవేళ మీ ఎగ్జామ్ సెప్టెంబర్ 30కే ఉండకపోవచ్చు కదా, అక్టోబర్ 10కు ఉండొచ్చు, అక్టోబర్ 15కు ఉండొచ్చు. మనం అప్రాక్సిమేట్గా ఒక 50 రోజులు అనే కాన్సెప్ట్ తీసుకుందామండి. ఈ 50 రోజుల్లో మనం ఎంత చదువుకోగలము, మన దగ్గర ఉన్న టైం ఎంత, ఇది ఫస్ట్ థింగ్ మీరు ఆలోచించుకోవాల్సిన విషయం. రెండోది వచ్చేసి మనము ఏమి చదవాలి అనేది రెండో విషయం అన్నమాట. ఫస్ట్ థింగ్ వచ్చేసి మనము ఎంత చదవగలం, ఎంత ప్రిపేర్ కాగలం అన్నమాట, ఇదొకటి. రెండోది వచ్చేసి మన దగ్గర ఉన్న టైం ఎంత అనేది ఇంకొక విషయాలు. ఈ రెండు విషయాలు కూడా మనం ఆలోచించుకున్నామంటే తర్వాత మనం ఏం ప్రిపేర్ అవ్వాలి, ఏమి ప్రిపేర్ అవ్వాలి అనేది ఇంకొక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్ అనమాట. చాలా మంది స్టూడెంట్స్ కి ఇదే పెద్ద కన్ఫ్యూజన్. సార్ ఏం ప్రిపేర్ అవ్వాలో మాకు అర్థం కావట్లేదు, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో మాకు అర్థం కావట్లేదు, బట్ ఎగ్జామ్స్ ఉంది చాలా దగ్గరగా వచ్చాయి, 45-50 డేస్ వచ్చాయి. బట్ ఆల్ the way నేను ఇప్పుడు చెప్పి హిస్టరీలో ఉన్న మన కోర్సులో ఉన్న హిస్టరీ ఎంత చదువు, మన కోర్సులో ఉన్న జియోగ్రఫీ ఎంత చదువు, బయాలజీ ఎంత చదువు అంటే ఇప్పుడు ఆ పప్పులు ఉడికేటి కాదండి. అవన్నీ చదువుకుంటా పోతే ఎగ్జామ్ వెళ్ళిపోతుంది, మనకు తెల్లారిపోతుంది, రైట్? సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఎగ్జామ్కు వచ్చే ఎగ్జామినేషన్ ఓరియంటెడ్ గా మీరు ప్రిపేర్ అయ్యారంటే కొంచెం అడ్వాంటేజ్ లో ఉంటారండి, రైట్? సో ఎవరైతే మీరు చెప్తున్నది రాంగ్ సార్, ఇది కరెక్ట్ ప్రొసీజర్ కాదు అని ఫీల్ అయితే మాత్రం దయచేసి ఫాలో కావద్దు. బట్ ఇది పర్ఫెక్ట్ గా మాకు ఈ ఎగ్జామినేషన్ ఓరియంటెడ్ గా ఈ విధంగా చదివితే మాకు మంచి మార్క్స్ వస్తాయని పాజిటివ్ ఫీలింగ్ కలిగిన వాళ్ళైతే మాత్రం డ్యామ్ షూర్ ఏం ఆలోచించకుండా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి, ఓకేనా? రైట్. హిస్టరీ కావచ్చు, పాలిటీ కావచ్చు, జియోగ్రఫీ కావచ్చు, జనరల్ సైన్స్ కావచ్చు. హిస్టరీలో మనకు వస్తే 2 క్వశ్చన్స్, పాలిటీలో 2, జియోగ్రఫీలో 2, రైట్? అంతకంటే ఎక్కువ రావండి. పొలిటికల్ ఇది జనరల్ సైన్స్ లో 2, అంటే 3 సబ్జెక్టులు కలిపి 2, 3 సబ్జెక్టులు కలిపి 2. ఎకానమీలో పరంగా ఒకటే, అంతకంటే ఎక్కువ రాదు ఎకానమీలో, రైట్? సో గుర్తుంచుకోవాల్సిన విషయం అంటే 4, 6, 8, 9, 9 వరకు మాత్రమే మనకు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. 9 వరకు మాత్రం క్వశ్చన్స్ రావుతుంది. లేదు మాక్సిమం ఒకవేళ అడిగితే ఇంకొక క్వశ్చన్ ఎక్కువ అడుగుతాడండి. సో 9 to 10 questions అనేది మనకు జస్ట్ స్టాటిక్ జీకే నుంచి రావడం జరుగుతుంది. అంటే static GK in the sense సబ్జెక్టులకు సంబంధించిన వాటి నుంచి రావడం జరుగుతుంది. సార్ నేను చెప్తున్నది ఏంటంటే ssc వాడు ఒక సర్టన్ కైండ్ ఆఫ్ స్టైల్, అంటే ఎగ్జామినేషన్ క్వశ్చన్ పేపర్ ఇచ్చే స్టైల్ అనేది, క్వశ్చన్ పేపర్ ఇచ్చే ప్యాటర్న్ అనేది చాలా చక్కగా ఉంటుంది. చాలా మందికి నేను చెప్పాను, ఈ టైంలో ఇప్పుడు సబ్జెక్టులు ప్రిపేర్ అయ్యేదానికంటే యావరేజ్ గా కొత్త స్టూడెంట్స్, పాత స్టూడెంట్స్ అయితే ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉంటారు, right? So previous year questions subject wise, like history అంటే ఇప్పుడు మన కోర్సు హిస్టరీకి సంబంధించి ఒక 800 క్వశ్చన్స్ ప్రీవియస్ గా వచ్చిన క్వశ్చన్స్, రైట్? పాలిటీ అంటే పాలిటీ ఒక 300-350 క్వశ్చన్స్ ప్రీవియస్ గా వచ్చిన క్వశ్చన్స్, జియోగ్రఫీ అంటే జియోగ్రఫీకి సంబంధించిన క్వశ్చన్స్, ప్రీవియస్ క్వశ్చన్స్. సో ఇక సైన్స్, ఎకానమీ, సార్ ఎందుకు సార్ ఓన్లీ ప్రీవియస్ క్వశ్చన్స్ చదవాలి, అయ్యే వస్తాయంటే గ్యారంటీగా చూడండి ssc ఎగ్జామ్స్ లో 60 to 70% అండి, 60 to 70% previous questions మనకు రిపీట్ అవుతాయి.
గ్యారంటీగా చెప్తున్నా. మీరు కావాలి అంటే రీసెంట్ గా వచ్చిన సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామినేషన్ కి ఏదైనా క్వశ్చన్ పేపర్ తీసుకొని చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఇంత పర్సెంటేజ్ ఆఫ్ క్వశ్చన్స్ మీకు రిపీట్ అవ్వడం అనేది సహజం SSC లో, రైట్? సో ఎందుకు సార్ అంటే ఆ కండక్ట్ చేసే ఏజెన్సీ, రైట్, ఆ ట్రెండ్ అయితే ఫాలో అవుతున్నాడు అలా, అది గుర్తుంచుకోవాలి సార్. సింపుల్ గా వీటి యొక్క ప్రీవియస్ క్వశ్చన్స్ పేపర్స్ తీసుకోండి, previous questions, right, topic wise previous questions తీసుకోండి. Sainika app లో అవైలబుల్ ఉన్నాయండి, ఆ కోర్సులు చాలా చక్కగా అవైలబుల్ ఉన్నాయి. ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండింటిలో ఇచ్చున్నాం, right? So I'm not going to tell you the అంటే నా కోర్సు పర్చేజ్ చేసుకొని నేను ఈ వీడియో ద్వారా చెప్పట్లా, బట్ సోర్స్ చెప్తున్నాను అనమాట, ఎక్కడ నుంచి మీరు ఇలాంటి గ్యాదర్ చేసుకోవచ్చు అనేసి, రైట్? ఆ క్వశ్చన్స్ చదవండి సార్. ఆ క్వశ్చన్సే మీరు బట్టి కొడతారా, అర్థం చేసుకుంటారా, ఇంకేం చేస్తారో, రైట్, మీరు చదవండి. బట్ మన యాప్ లో వచ్చేసి పాలిటీ అనేది ఎక్స్ప్లెనేషన్ అయిపోయింది ప్రీవియస్ క్వశ్చన్స్. ఇక నెక్స్ట్ హిస్టరీ అండ్ జియోగ్రఫీకి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్ చేస్తాము, రైట్? సో బెటర్ మీరు ఫాలో అయ్యారంటే కొంచెం మంచి అడ్వాంటేజ్ లో ఉంటారండి. ప్రీవియస్ క్వశ్చన్స్ కాన్సెప్ట్ అయితే చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది ssc ఎగ్జామినేషన్ లో, రైట్? సో ఈ సబ్జెక్టులకి అన్నింటికి సార్ మరి ఇక్కడ చాలా ఉన్నాయి టాపిక్స్ అంటే గ్యారంటీగా అంటే గన్ షాట్ టాపిక్స్ అంటే స్టాటిక్ జీకేలో 2 క్వశ్చన్స్ గ్యారంటీ, రైట్? సో ఇక్కడ ఒక క్వశ్చన్ గ్యారంటీ, ఒక క్వశ్చన్ గ్యారంటీ, ఒక క్వశ్చన్ గ్యారంటీ, ఒక question guarantee, right? Famous temples గురించి ఒక question, right? So rivers, tributaries వాటి గురించి మేబీ 0 నుంచి ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. నైబర్ కంట్రీస్ గురించి 0 నుంచి ఒక క్వశ్చన్ అవకాశం ఉంది, right? So first in India male female గురించి 0 నుంచి ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. నేషనల్ పార్క్స్ 0 నుంచి ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. 5 year plans గురించి ఛాన్సెస్ ఉన్నాయి, ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉందన్నమాట, right? Sports terminology damn sure sports టర్మినాలజీలో ఒక క్వశ్చన్ రావడం guarantee, right? Important organisation and institutions గురించి ఒక క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది మోస్ట్లీ, రైట్? సో దాని తర్వాత గ్రీన్ రెవల్యూషన్, హరిత విప్లవం గురించి మనం మాట్లాడుకుంటే 0 నుంచి ఒక క్వశ్చన్, అంటే ప్రతి 2-3 క్వశ్చన్ పేపర్లో ఒక క్వశ్చన్ గ్రీన్ రెవల్యూషన్ గురించి కూడా రావడం జరుగుతుంది, రైట్? ప్లానింగ్స్ గురించి 5 year plannings గురించి ప్రతి 1 or 2 question పేపర్లో ఒక క్వశ్చన్ అయితే అందులోంచి రావడం జరుగుతుంది, రైట్? సో ఇవన్నీ తీసుకుంటే మనకు 2 క్వశ్చన్స్ ఇక్కడే, రైట్? సో దాదాపుగా స్టాటిక్ జీకేలో 10 క్వశ్చన్స్ అక్కడ నుంచి రావడం జరుగుతుంది. ఏది హిస్టరీ, పాలిటీ సబ్జెక్టుల వైజ్ 9 నుంచి 10 క్వశ్చన్స్, రైట్? ఇక్కడ ఇవన్నీ కలుపుకుంటే 8 నుంచి 9 క్వశ్చన్స్, లేదంటే ఆల్మోస్ట్ ఒక 10 క్వశ్చన్స్ ఇక్కడ మనకు స్టాటిక్ జీకే నుంచి కవర్ అవుతాయి. 8 నుంచి 10 అప్రాక్సిమేట్ గా 8 నుంచి 10 క్వశ్చన్స్ అనేది స్టాటిక్ జీకే నుంచి కవర్ అవుతాయండి. సో ఒకవేళ 10 క్వశ్చన్స్ వచ్చాయి అంటే current affairs ఇంక్లూడ్ ఉంటాయి, current affairs కొన్ని ఇక్కడ కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఇవన్నీ సార్ ఎలా చదువుకోవాలి సార్, మళ్ళీ క్వశ్చన్ అదే ఏ విధంగా చదువుకోవాలి, ఎట్లా చదువుకోవాలి అనేది కాన్సెప్ట్. మీరు ఎక్కడైనా చదువుకోవచ్చయ్యా. ఈ యొక్క నేను పక్కకు వస్తాను, ఈ యొక్క టాపిక్స్ సంబంధించి సబ్జెక్ట్ సంబంధించి ఎక్కడ మీకు మెటీరియల్ దొరికినా, ఎలాంటి కైండ్ ఆఫ్ మెటీరియల్ బాగుంది అని మీకు అనిపించినా కూడా ఇవి తప్పకుండా వదిలిపెట్టకూడదు. ఇవి అయితే కంపల్సరీగా చదువుకోండి.
ఎందుకంటే ప్రతి ఒక్క పీడిఎఫ్ హార్డ్లీ హాఫ్ డే కంటే ఎక్కువ టైం పట్టదు, గుర్తుంచుకోవాలి. జస్ట్ హాఫ్ డే కంటే ఎక్కువ టైం పట్టదు. సో ఇలాంటివన్నీ హాఫ్ డే టైం పట్టే పీడిఎఫ్ లే ప్రతిదీ. So half day just ఒక 5-6 డేస్ లో కరెంట్ టోటల్ గా మీ యొక్క ఈ స్టాటిక్ జీకే అనేది ఎగ్జామ్ ఓరియంటెడ్ గా వచ్చే స్టాటిక్ జీకే కవర్ చేయగలరు అనమాట. ఆల్ కైండ్ ఆఫ్ పీడిఎఫ్ లో పర్టికులర్ గా MTS కే సెగ్రిగేట్ చేసి మన కోర్సులో ఇవ్వడం జరుగుతుంది, అది మనం గుర్తుంచుకోవాలి, రైట్? సో ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి. చెప్తున్నారే సార్ మరి వీటిని మేము ఎలా కలెక్ట్ చేసుకోవాలనేది కూడా కాదు, దీన్ని కలెక్షన్ ఇవి అవైలబుల్ ఉన్న సోర్స్ కూడా చెప్తున్నా. బట్ ఏంటంటే అది ప్రీమియర్ సోర్స్ అన్నమాట. ఖచ్చితంగా మీరు కోర్స్ పర్చేజ్ చేసుకుంటే మాత్రం ఇవన్నీ పీడిఎఫ్లు మీకు అవైలబుల్ ఉంటాయి. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ సంబంధించి వీడియోస్ కూడా అవైలబుల్ ఉంటాయి. బట్ ఎక్కడ దొరికినా కూడా ఈ టాపిక్స్ మీరు వదిలిపెట్టకూడదండి. ఇక్కడ నుంచి మీకు క్వశ్చన్స్ బాగా రావడం జరుగుతుంది. ఇది ఒకటి గుర్తుంచుకోవాలా. ఇప్పుడు నవేడేస్ ఇప్పుడు ఈ టైంలో మీకు ఇప్పుడు ఉన్న టైంలో తక్కువ టైంలో ఎలా ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవాలి అండ్ ఎలాంటి కైండ్ ఆఫ్ పీడిఎఫ్లు మనం ప్రిఫర్ చేస్తే ఎక్కువ మార్కులు వస్తాయనే కాన్సెప్ట్ నేను ఇప్పుడు చెప్తున్నానండి. లేటర్ అండ్ current affairs గురించి మనం మాట్లాడుకుంటే current affairs లో చూడండి మనకు కొంత స్టాటిక్ జీకే పాయింట్ కూడా కవర్ చేస్తాం, రైట్? ఇప్పుడు మనం current affairs లో అపాయింట్మెంట్స్ ఏదైతే ఉందో 100% క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఆనర్స్ అండ్ అవార్డ్స్ ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది, లేటర్ రెండు రావడం జరుగుతాయి. స్పోర్ట్స్ current affairs ఒక క్వశ్చన్ గ్యారంటీగా రావడం జరుగుతుంది. బుక్స్ అండ్ ఆథర్స్ పాత అడగచ్చు, కొత్త అడగచ్చు అనమాట, రైట్? సో వీటి మీద ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఒలింపిక్ గేమ్స్ నవేడేస్ ఒలింపిక్ చాలా ఫేమస్ కాబట్టి ఇక్కడ నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అండ్ ఇంపార్టెంట్ స్కీమ్స్ గురించి గ్యారంటీగా క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఇంకా indices, right, important days, commissions గురించి ఈ మూడింట్లో మేబీ ఒక క్వశ్చన్ కవర్ అయ్యే ఛాన్స్ ఉందండి. So all the way current affairs లో 6 నుంచి 7 క్వశ్చన్స్ అనేది మీకు కవర్ అయితే గుర్తుంచుకోవాలి. ఓవర్లాప్ అయితే అంటే కొన్ని అటు ఇటు 1 or 2 అటు ఇటు strategic and current affairs లో క్వశ్చన్స్ అనేది ఓవర్లాప్ అవుతా ఉంటాయి. So but sir all the way మరి current affairs ఎక్కడి నుంచి చదవాలి, ఎలా చదవాలి సార్ అంటే నేను గమనించిన రీసెంట్ గా వచ్చిన ఎగ్జామినేషన్ సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామినేషన్ ఉంది కదా. సో ఆ సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామినేషన్ లో కామన్ గా 36 షిఫ్ట్లకు సంబంధించి ఒక 30 current affairs అంటే 90 current affairs అడిగాడు, 90 అడిగాడు, రైట్? సో 90 current affairs study చేసిన తర్వాత క్లారిటీ వచ్చింది ఏంటంటే సార్ టాపిక్స్ ఇవి ఉంటాయి, మాక్సిమం టాపిక్స్ కవర్ అయితే ఇవి చేస్తున్నాడు. బట్ వాడు సమ్వేర్ 2021 అడుగుతున్నాడు, రైట్? 2022 అడుగుతున్నాడు, రైట్? 2023 అడుగుతున్నాడు, 2024 మార్చ్ వరకు అడిగాడు, మార్చ్ వరకు అడిగాడు. ఇది సిహెచ్ఎస్ఎల్ జస్ట్ 1 month back మనకు జరిగింది. ఇప్పుడు మనకు MTS కోసం నేను చెప్తున్నది ఏంటంటే జూలై వరకు చదవండి, 2024 జూలై వరకు. ఆగస్టు అవసరం లేదు, ఎందుకంటే last 1 month before 2 months before exam current affairs మనల్ని చాలా రేర్ గానే అడుగుతాడు. 2024 జూలై వరకు. ఇంక ఎంత ముందు వరకు సార్ అంటే 2023 మే నుంచి మీరు ఎక్కువగా ప్రిఫర్ చేయాలండి. బట్ దానికంటే ముందు నుంచి కూడా క్వశ్చన్స్ రావడం జరుగుతాయండి. బట్ క్వశ్చన్స్ వచ్చే టాపిక్స్ అనేది ఈ విధంగా ఉంటాయి. ముందు నుంచి కూడా మనకి ఎక్కడ సోర్స్ దొరికినా కూడా ఖచ్చితంగా ఇలాంటి టాపిక్స్ అనేది మీరు ప్రిపేర్ కావడం మర్చిపోవద్దు. ఖచ్చితంగా క్వశ్చన్స్ కొంచెం ప్రీవియస్ నుంచి కూడా రావడం జరుగుతుంది. కావాలంటే మీరే గమనించవచ్చు, 2 years back questions కూడా మీకు అడుగుతున్నాడు అనమాట. సో ఇలాంటి కైండ్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా ఎవ్రీ మంత్ సబ్జెక్ట్ వైజ్ చేసి టాపిక్ వైజ్ చేసి మీకు కోర్సులు అందిస్తున్నామండి current affairs, రైట్? సో ఇది current affairs కు సంబంధించింది. మనము ఎలాంటి టాపిక్స్ మనం కవర్ చేసుకుంటే మనకి ఎక్కువ మార్క్స్ సాధించగలం అనే కాంటెంట్ అనమాట. సార్ టైము, టైం టేబుల్ ఇవన్నీ మీరు డైలీ వచ్చేసి 10 గంటల నుంచి 12 గంటల వరకు మీరు మీ ఓన్ గా షెడ్యూల్ చేసుకుంటేనే వర్కౌట్ అవుతుందండి. లేదంటే కాదు, చాలా కష్టం అవుతుంది, చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే MTS ఎగ్జామ్ లో జాబ్ రావాలి ప్రతి ఒక్కరికి అంటే ఇంకా ఎవడైతే the best prepare అవుతాడో వాడికి మాత్రమే MTS ఎగ్జామినేషన్ లో జాబ్ వస్తుందమ్మా. అట్లనే ఏదో మేము 4 గంటలు 5 గంటలు చదివినాము, జస్ట్ ఏమీ తెలియక ఎగ్జామినేషన్ గురించి ఎలాంటి అవేర్నెస్ లేకుండానే చదివినామంటే కాదు, అది మీ తప్పు. అవేర్నెస్ పెంచుకోవడమే ఇంపార్టెంట్, రైట్? ఇవన్నీ మీకు అవేర్నెస్ పెంచే వీడియోసే గమనించాల్సిన విషయం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంగ్లీష్కి వస్తే చూడండి, ఇంగ్లీష్ లో సార్ బట్టి కొట్టే కాన్సెప్ట్ ఉండదు, రైట్? ఇలాంటివన్నీ కాన్సెప్ట్లు ఏమి ఉండవండి. ఇంగ్లీష్ లో మెయిన్ గా మనకు ప్రాక్టీసే important. Practice makes man perfect అండి, రైట్? ఇంగ్లీష్ లో మనకు కామన్ గా అడిగే క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయంటే, అంటే ఇవే అడుగుతాను, ఇంతకంటే ఎక్కువ మించి వేరే చోట అడగడు. Spotting the errors, right, fill in the blanks, synonyms, antonyms, spelling detection అంటే స్పెల్లింగ్ కరెక్షన్, తప్పించి కనుక్కోమంటాడు, లేదంటే రైట్ స్పెల్లింగ్ ఏది కనుక్కోమంటాడు. ఇడియమ్స్ అండ్ ఫ్రేసెస్ గ్యారంటీగా వస్తాయి, వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ గ్యారంటీగా వస్తుంది, cloze test guarantee, sentence error గురించి గ్యారంటీగా వీటిల్లోంచి వస్తాయి. ఇక్కడ నుంచి ఎక్కువ వెయిటేజ్ గురించి నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ చెప్పానండి. వెయిటేజ్ గురించి డిస్క్రిప్షన్ లో ఇస్తాను, వేటికి ఎంత వెయిటేజ్ ఉందని మీరు అక్కడ క్లారిటీగా తెలుసుకోండి. బట్ వచ్చే టాపిక్స్ ఇవండి. బట్ దీనికి అనుగుణంగా మనం చదవాల్సిన ఇంకా ఏమున్నాయి సార్ అంటే parts of speech, tenses, prepositions, articles, degree of comparison, right, verb forms, grammar rules. ఇవి మెయిన్ వీడియోస్ కామన్ గా చూసుకుంటే పర్లేదు, లేదంటే ఆఫ్లైన్ అయితే ఎక్కడైనా చూసుకోవచ్చు. ఈ వీడియోస్ కింద ప్రాపర్ గా చూసుకున్నారు, ఈ టాపిక్స్ కింద ప్రాపర్ గా చూసుకున్నారంటే ఇందులో మీకు చాలా యూజ్ అవుతాయి. డైరెక్ట్ గా అందులోంచి రావు, బట్ ఇందులో ఏవైతే మనం బాగా క్లియర్ గా మనం బాగా చదువుకుంటామో, లైక్ క్లోజ్ టెస్ట్ కావచ్చు, సెంటెన్స్ ఎర్రర్ కావచ్చు, రైట్, స్పాటింగ్ the error కావచ్చు, ఫిల్ ఇన్ the blanks, వీటిల్లో ఈ గ్రామర్ మనకు రిపీట్ అక్కడ వచ్చేదానికి అవకాశం ఉందండి. So vocabulary main important concept అనేది ప్లే చేస్తుంది వొకాబులరీ, రైట్? సో ఈ వొకాబులరీ అంటే మనకు సినోనిమ్స్, యాంటోనిమ్స్, స్పెల్లింగ్స్, Idioms, right, one word substitutions మనకు ఇవన్నీ వొకాబులరీ కిందకి వస్తాయి, వొకాబులరీ కిందకి వస్తాయి. ఎక్కువ మార్కులు వొకాబులరీ కిందకి రావడం జరుగుతుంది. ఆల్ the way sir, మరి వీటిని మనం ఎలా కవర్ చేయాలి? వీటిని ఎలా కవర్ చేయాలంటే సార్, ఇంగ్లీష్ గ్రామర్లో అనవసరమైన చెత్త అంతా ఇప్పుడు చదవాల్సిన అవసరం లేదు. If you are preparing seriously only for MTS, right? So ఇక్కడ చెప్పిన ఈ టాపిక్స్ కవర్ చేసుకొని రిమైనింగ్ వీటిని ప్రాక్టీస్ చేసుకుంటేనే మీకు గట్టెక్కుతారండి. ప్రాక్టీసే వెరీ ఇంపార్టెంట్, ప్రాక్టీసే వెరీ ఇంపార్టెంట్, రైట్? గుర్తుంచుకోవాలి. ఒక free daily free classes practice test అనేది నేను Sainika app లో ఫ్రీగా ఇస్తున్నా, Sainika app లో ఇంగ్లీష్ కి సంబంధించి ప్రాక్టీస్ టెస్ట్ ఫ్రీగా ఇస్తున్నా. అండ్ డైలీ ఫ్రీగా ఒక టెస్ట్ అనేది మీకు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఈ యొక్క వీటికి సంబంధించిన బెస్ట్ కాంటెంట్ కు సంబంధించి పీడిఎఫ్లు కూడా ప్రీవియస్ గా మనకు ఆల్మోస్ట్ ఆల్ కవర్ అయిన పీడిఎఫ్లు కూడా ప్రీమియర్ కోర్సులో, మెయిన్ కోర్సులో అవైలబుల్ ఉందండి, which is just 500 rupees only ఈ రోజు మాత్రమే, రైట్? గుర్తుంచుకోవాలి, రైట్? సో ఇవి మనకు ఇంగ్లీష్ పరంగా మనం చదువుకోవాల్సినవి, ప్రాక్టీస్ చేసుకోవాల్సినవి. ఆల్ the way 50 రోజులు ఉంది. 50 రోజుల్లో మనం ప్లానింగ్ వచ్చేసి రోజు 10 నుంచి 12 గంటలు అయితే మినిమం వేసుకోవాలి. 10 to 12 hours minimum వేసుకోవాలి. సగము జీకేకి అయితే సగం దీనికి డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి. కాస్తో కోస్తో మనకు రీజనింగ్ మీద కొంచెం చదువుకోండి, రైట్? సో ఎందుకంటే అక్కడ కూడా క్వాలిఫైయింగ్ మార్క్స్ అక్కడ పాస్ అవ్వాలి కాబట్టి దాన్ని కూడా కొంచెం చదువుకోండి. సో ఇక్కడ ఈ టైం కేటాయించుకొని ఈ యొక్క చెప్పిన వాటికి టాపిక్స్, సబ్జెక్ట్స్ మీద మీరు ఫోకస్ చేసి, రైట్? సో ఈ యొక్క సోర్సెస్, రైట్, ఎక్కడ దొరికినా పర్వాలేదండి, right? Not only our app, మీకు ఎక్కడ ఎలాంటి కైండ్ ఆఫ్ సోర్స్ అయినా పర్వాలేదు, మంచిగా ఉంది అనిపిస్తే మాత్రం మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. ఇవే స్టార్ట్ చేసుకోండి. ఇంకా మీకు ఎక్కువ టైం ఉంది, ఆల్రెడీ చదువుతున్న వాళ్ళు ఇంకా ఎక్కువ టైం ఉంది అనుకున్న వాళ్ళు డెప్త్ గా సబ్జెక్ట్స్ మీద మీరు ఇంకొంచెం డెప్త్ గా వెళ్ళొచ్చు, ఓకేనా? లేదు కొంచెం ఫ్రెష్ గా ప్రిపేర్ అవుతున్నాం, కొత్త మాకు ఇలాంటివన్నీ అనుకున్న వాళ్ళు మాత్రం వీటిని మించి పోకండి. ఇవి ఫస్ట్ చదువుకున్న తర్వాతనే మీకు టైం ఉంటే వేరేటి చదువుకోండి, ఇవి ప్రాక్టీస్ చేసుకున్న తర్వాతనే వేరేటి ప్రాక్టీస్ చేసుకోండి, రైట్? సో ఇంగ్లీష్ కు సంబంధించి మీకు ప్రాక్టీసే వెరీ ఇంపార్టెంట్ అండి. అందుకే మన కోర్సులో కూడా మీకు మెయిన్ గా ప్రాక్టీస్ టెస్ట్ డైలీ ఇంగ్లీష్ సంబంధించి ఫస్ట్ ఎక్కిస్తున్నాం, ఫస్ట్ ఇంగ్లీష్ సంబంధించినట్టు ఎక్కిస్తున్నాం అనమాట. There after మాక్ టెస్ట్లు ఇవన్నీ వచ్చేసి లేటర్ ఆన్ ఈ మంత్ ఎండింగ్ నుంచి స్టార్ట్ చేస్తాం. అండ్ ఇంకో విషయం, చాలా మంది ఊరికే డిపెండ్ అవుతా ఉంటారు, సార్ మాక్ టెస్ట్లు మేము మాక్ టెస్ట్లు రాసుకుంటే పాస్ అవుతామా, మేము మాక్ టెస్ట్ రాసుకుంటే ఇదైతామా అదైతామా అంటే, సార్ మాక్ టెస్ట్లు అనేది బిగ్గెస్ట్ స్కామ్. అది ఓన్లీ ఎప్పుడు సార్ మీరు అటెంప్ట్ చేసుకోవాలంటే మీకు కాంటెంట్ ఏదైనా చదివాము, మాకు ఇది వచ్చు, ఏదైనా కొంచెం మేము నేర్చుకున్నాం అన్న తర్వాతనే మీరు మాక్ టెస్ట్ అటెంప్ట్ చేయాలండి. I'm telling this very seriously. ఎందుకు సార్ అంటే మాక్ టెస్ట్ మీరేమో అటెంప్ట్ చేస్తారు, ఏం చదవకుండా ఊరికే మాక్ టెస్ట్లు కొనుక్కొని అటెంప్ట్ చేస్తారు. అలా ఇచ్చే ఛానల్స్ కూడా చాలా ఉన్నాయి, యాప్స్ కూడా. అక్కడ మీకు మంచిగా వచ్చింది అంటే ఒక 4-5 రోజులు మంచిగా వచ్చింది అంటే మీరు ఆ పర్టికులర్ టాపిక్స్ మళ్ళీ ప్రిపేర్ కారు, రైట్? సో లేదు ఒక 4-5 క్వశ్చన్స్ టెస్టుల్లో మీకు అసలు మార్క్స్ సరిగా రాలేదు అంటే సైకలాజికల్ గా మీరు నెగిటివ్ లేకి వెళ్ళిపోతారు, మళ్ళీ అసలు మాక్ టెస్టులు రాయడమే మానేస్తారు. So both ways mock test is very dangerous at this point of time. ఎప్పుడు రాసుకోవాలి సార్ అంటే మాక్ టెస్టులు కామన్ గా కామన్ సెన్స్ అంటే టైం సెన్స్ తెలియజేసేదానికి, మనం ఎగ్జాక్ట్ గా ఎగ్జామ్ లో మనకు టైం సరిపోతుందా లేదా అని తెలుసుకునే దానికి ఎక్కువగా ఉపయోగపడతాయి, రైట్? వేరేజ్ మాక్ టెస్ట్ లోంచి మీకు క్వశ్చన్స్ రిపీట్ అయితే డైరెక్ట్ గా వస్తాయనే కాన్సెప్ట్ ఉండదని గుర్తుంచుకోవాలి. మాక్ టెస్ట్లు ఎప్పుడు ఎగ్జామ్ కు 1 month before attempt చేసుకోండి, జస్ట్ 1 month before అంటే సెప్టెంబర్ 30 నుంచి అంటే మీరు ఆగస్టు లాస్ట్ నుంచి లేదంటే సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి మాక్ టెస్ట్ ప్రాక్టీస్ చేసుకోండి. బిఫోర్ that average students నేను చెప్పిన కాన్సెప్ట్, నేను చెప్పిన యొక్క క్లాసెస్ కావచ్చు, కాన్సెప్ట్ కావచ్చు, వాటిని ప్రాపర్ గా ప్రిపేర్ అవ్వండి. మీకు చక్కగా మీకు మార్క్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటాయి. ఈ చెప్పిన టాపిక్స్ లో ఏదర్ మీకు వీడియోస్ కావచ్చు, ఏదర్ పీడిఎఫ్ కావచ్చు, ఏదర్ బుక్ కావచ్చు, ఎక్కడున్నా సరే పర్వాలేదండి. వీటిని ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి ఫస్ట్ చదువుకోండి. And Sainika app, last but not least, Sainika app లో ఇంత తక్కువ అమౌంట్ లోనే ఇంత ఫుల్గా వర్కౌట్ చేసి మంచి పీడిఎఫ్లు మీకు అక్కడ అందిస్తున్నాము. ఈ యొక్క ఎగ్జామ్స్ గురించి అవేర్నెస్ మాకు చాలా ఉంది కాబట్టి మేము చాలా డెడికేటెడ్ గా వాటికి సంబంధించి పీడిఎఫ్లు ఇంగ్లీష్ తెలుగులో అందిస్తున్నాము. ఇంగ్లీష్ కు సంబంధించి ప్రాక్టీస్ ఎక్కువగా అవసరం కాబట్టి ఇంగ్లీష్ ప్రాక్టీసెస్ ముందే ఎక్కువగా ఇస్తున్నాము. అండ్ ఇంగ్లీష్ సంబంధించి ఈ వొకాబులరీకి సంబంధించిన కావాల్సినంత కాంటెంట్ మీరు ఎంత ప్రిపేర్ అవుతాం అనుకుంటే అంత కాంటెంట్ పీడిఎఫ్ రూపంలో కూడా మీకు అక్కడ అందిస్తూ ఉన్నాం అనమాట. సో దయచేసి don't miss the class, don't miss the MTS course. And live classes కూడా, ఈవెన్ ఇంగ్లీష్ క్లాసెస్ కూడా, లైవ్ ప్రాక్టీస్ క్లాసెస్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం అనమాట మీకోసం. Okay, so thank you very much. I hope ఈ యొక్క కాన్సెప్ట్ ఎగ్జామ్ గురించి ఒక అవేర్నెస్, ఎగ్జామ్ యొక్క షెడ్యూల్ లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారని మీకు క్లారిటీ వచ్చిందని నేను భావిస్తున్నాను. అండ్ కావాలంటే మీరు కూడా నేను చెప్పిన వాటిని మీ రీసెంట్ గా సిహెచ్ఎస్ఎల్ లో జరిగిన ఎగ్జామినేషన్స్ మీద కూడా కావాలంటే అక్కడ చూసుకోవచ్చు అండి. ఇంకొక పాయింట్ నేను గుర్తుంచుకోవడం మర్చిపోయాను, స్కీమ్స్ గురించి నేను చెప్పడం మర్చిపోయానండి. రైట్? సో స్కీమ్స్ గురించి స్టేట్ కు సంబంధించి స్కీమ్స్ అడుగుతాడు, సెంట్రల్ కు సంబంధించిన స్కీమ్స్ అడుగుతాడు, మనం గుర్తుంచుకోవాలి. స్టేట్ సెంట్రల్ కు సంబంధించిన ఎలాంటి స్కీమ్స్ అయినా అడుగుతాడు. ఇది as well as economy, as well as current affairs లో కవర్ అవుతాయండి. ఎకానమీలో పరంగా తీసుకుంటే టర్మినాలజీ మాత్రం బాగా అడుగుతాడు, ఎక్కువ డెప్త్ పోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ మనం ప్రీవియస్ క్వశ్చన్స్ లో కవర్ చేసే ఉన్నాం. ప్రీవియస్ క్వశ్చన్స్ చాలా చక్కగా ఇస్తున్నాం. మాక్సిమం నేను నా అనాలిసిస్ ప్రకారం మీకు ప్రీవియస్ క్వశ్చన్స్ నుంచి ఒక current affairs తీసేస్తే 60 to 70% ఇదే ప్రీవియస్ క్వశ్చన్స్ నుంచి రిపీట్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. Don't miss this. ఈ యొక్క కాన్సెప్ట్లు ఈ యొక్క ఏవైతే ఉన్నాయో నేను చెప్పినట్టు ఇవి మిస్ కాకండి. ఇవి చదువుకున్న తర్వాత మీకు టైం ఉందంటే ఏదైనా చదువుకోండి బస్. ఓకేనా friends? Thank you very much. జై హింద్.